Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఏంటి శిరీష ఎక్కడికో బయలుదేరింది అని అనుకుంటున్నారు కదా. ఇవాళ మీకు ఒక మంచి హోమ్ టూరు ప్లస్ అక్కడ ఏం జరిగాయి, ఏంటి, ఎక్కడికి వెళ్తున్నా నేను అనేది మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే హోమ్ టూర్ అంటే ఏదో అందరూ ఇప్పుడు ఇంట్రెస్ట్ తోటి మాలాంటి వాళ్ళు, లేకపోతే కొంచెం అటు ఇటుగా ఉన్న వాళ్ళందరూ ఇంటిని చక్కగా మెయింటైన్ చేసేస్తారని అనుకుంటారు. అక్కడే మీరు కొంచెం తొందరపడ్డారనిపిస్తుంది. వీడియోలో చూశాక నేను ఏ ఏ ఎవరి గురించి చెప్తున్నాను, ఎవరు హోమ్ టూర్ అంటున్నాను అనేది మీకు చూస్తే అర్థమవుతుంది. మనం కూడా ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఖచ్చితంగా మనకి ఇన్స్పిరేషన్ అంతే, ఇంకా నో డౌట్. అందులోనూ ఆ ఏజ్కి కానీ ఆ మెయింటెనెన్స్కి కానీ మనం ఇవ్వాల్సిందే. ఏంటి అనేది డీటెయిల్స్ అన్నీ మనం వీడియోలోకి వెళ్ళి చూడడానికి ముందు మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఎవరైనా మెసేజ్ చేయనా కూడా తప్పకుండా చేయొచ్చు. ఇది మా అత్తయ్య గారు వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట మేము. అంటే చిన్న గెట్ టుగెదర్. వాళ్ళు రీసెంట్గానే ఒక అపార్ట్మెంట్కి షిఫ్ట్ అనమాట. ఓల్డ్ అపార్ట్మెంట్ వాళ్ళది. యాక్చువల్గా మా పెద్దమ్మగారు పెద్దనాన్నగారు అవుతారు నాకు. ఇంచుమించుగా సెవెంటీ నైన్ ఎయిటీ ప్లస్ అనుకోండి, ఎయిటీ ఎయిటీ వన్ ఎయిటీ two అలా ఉంటాయి ఇద్దరికీను. అంటే ఎందుకు ఎందుకన్నా నా మాట అంటే ఎంత ఇంట్రెస్ట్, ఎంత బాగా మెయింటైన్ చేయొచ్చు అనే దానికి ఉదాహరణ, ఎగ్జాంపుల్. మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఇలాంటి వాళ్ళని చూసి అన్నప్పుడు చాలా నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇప్పుడు నన్ను ఆవిడ ఇంట్రెస్ట్గా అంటారు, శిరీష నువ్వు ఇల్లు బాగా పెట్టుకుంటావు. అది నా గొప్ప కాదు, నా వయసు అలాంటిది కాబట్టి నేను చేసుకోగలుగుతాను. బట్ డెబ్బై ఐదు ప్లస్ తర్వాత ఇంటిని అలాగే మెయింటైన్ చేస్తూ ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టుకుంటూ ఉంటూ అందంగా అమర్చుకునే అలవాటు ఉన్న వాళ్ళని చూస్తే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నేను అంటే మా చుట్టాలు కదా, నేను ఎవరైనా సరే ఆ వయసులో కూడా అలా చేసుకుంటున్నారు అంటే ఒక ఫస్ట్ నుంచి అలా నీట్గా పెట్టుకునే అలవాటు ఉన్నవాళ్ళు, ప్లస్ ఎప్పుడూ మనం మెయింటైన్ చేసుకోవాలి, ఇల్లు నీట్గా ఉంటే చక్కగా ఆహ్లాదంగా ఉంటే బాగుంటుంది. అందులో కొంతమంది అభిరుచులు ఒక్కొక్కరు కలుస్తాయి మనకి. కొంతమందికి ఇంటిని అందంగా పెట్టుకునే అభిరుచి ఉన్న వాళ్ళతో కలుస్తాం, కొంతమందికి ఏదో చీరలు వాటి గురించి జ్యువెలరీ గురించి వాటి వాటికి వాళ్ళతో కలుస్తాం, కొంతమందికి ఆధ్యాత్మికంగా ఉండే వాళ్ళతో ఫ్రెండ్స్. అంటే మనకి నచ్చిన వాళ్ళు ఎలా ఉంటారనేది కేటగిరైజ్ చేసినప్పుడు పెద్దమ్మ గారికి నేను కొంచెం ఇష్టం ఇష్టపడతాను. ఎందుకంటే మా ఇద్దరివి ఇంటీరియర్ డిజైన్లో మాత్రం అంటే కొన్ని కొన్నిట్లో ఒక్కొక్కరితో కలుస్తూ ఉంటాం కదా. నేనేమైనా కొత్తగా కొనుక్కుంటే బాగుంది శిరీష, నువ్వు ఎక్కడ కొనుక్కున్నావు అని చెప్పడం, లేకపోతే ఇలా పెట్టుకుంటే బాగుంటుందా ఈ వస్తువులు, ఇంటికి సంబంధించినవి ఇల్లు నీట్గా పెట్టుకోవడం మాత్రం మేము ఇద్దరం ఒక్కొక్క దాంట్లో కనెక్ట్ అయినట్టు ఉంటాము. మధ్య రీసెంట్గా అంతా రీమోడల్ చేసుకుని ఇల్లు మా అత్తయ్య గారు అన్న కజిన్స్ అందరినీ, అంటే వాళ్ళ బ్రదర్స్ సిస్టర్స్ ఉన్న వాళ్ళందరినీ చిన్న గెట్ టుగెదర్ ప్లాన్ చేశారనమాట. ఎంత నీట్గా పెట్టుకున్నారంటే ఇల్లు ఆహ్లాదంగా ఉంది. పైగా ఫ్లాట్ సైజ్ వచ్చి two thousand four hundred S F T. ఎంత స్పేషియస్గా ఉందంటే ఇంకా మా ఇల్లు కింద పైన ఎంత ఉంటుందో కింద అంత ఉందని చెప్పచ్చు, అంత స్పేషియస్గా ఉంది. అంటే అన్ని డీసెంట్గా ఉండే కలర్స్ తోటి మంచిగా రీసెంట్గా వుడ్ వర్క్ చేయించుకున్నారు. యాక్చువల్గా వచ్చిన వెంటనే తీద్దాం ఉన్నాను కానీ మర్చిపోయాను. కానీ చూసిన తర్వాత అసలు నాకు మీకు కూడా షేర్ చేయాలనిపించింది. అంటే ఇది ఏదో గొప్ప ఇల్లు, అసలు అద్భుతమైన ఇంటీరియర్స్ అని నేను అనట్లే, కానీ చాలా బాగుంది ఇంటీరియర్స్. బట్ వాళ్ళ మెయింటెనెన్స్ నీకు మీకు షేర్ చేద్దాం అనిపించింది. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ మనకి ఏంటంటే ఒక ఉత్సాహం తీసుకొస్తుంది. అవును, మనం కూడా ఎప్పటి పనులు అప్పుడు చేసుకుంటూ ఉంటూ ఆ ఇంట్రెస్ట్ని ఎప్పుడు పెంచుకోవాలి. ఏముందిరే అయిపోయింది, ఫిఫ్టీ వస్తే మనం ఇంకేం చేస్తాం, సిక్స్టీ వస్తే సెవెంటీ వస్తే అలా అనుకుంటే లైఫ్లో మనం ఎదురుకెళ్ళి ఆ మూమెంట్ని ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేయలేము. అవుతాయి ఉంటాయి, వయసు అవుతూ ఉంటుంది. బట్ మనసులో మనకి ఏదైనా చేసుకోవాలని చిన్న చిన్న మనం చేసుకోవాలి అని పెద్దమ్మగారి దగ్గర నేను చూసినప్పుడు నాకు ఆశ్చర్యంగా అనిపించి, కరెక్టే మనం కూడా అలా ఉండాలి కదా, అమ్మో నలభై వస్తే ఇంకేముందిరే అలా కాకుండా ఎప్పుడు చక్కగా మంచిగా రెడీ అవ్వాలి, మంచిగా వంట వండి మంచి వాళ్ళకి పెట్టాలి, లేకపోతే సంథింగ్ మంచిగా ఏదో మనం చేసుకోవాలి అన్నది ఉంటుందని చెప్పని అనిపించింది. సో పొద్దునంతా హోమ్ టూర్ అంటే కొంచెం అంతా ఇల్లంతా చూసి అన్నీ ఆవిడ ఏం చేయించారు, ఎక్కడెక్కడ వుడ్ వర్క్లు ఎలా చేయించారు, ఇగో ఇలా పెట్టుకుంటే బాగుంటుంది శిరీష అని నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి టిప్స్ కూడా ఇస్తున్నారు. అంటే ఎవరైనా నెక్స్ట్ మనం చేసుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్తున్నప్పుడు కరెక్టే పెద్దమ్మ గారు, అవును కరెక్టే కదా అన్నాను. ఇంకా యాక్చువల్గా సరిగ్గా తీయలేదు, ఏదో సింపుల్గా తీసాను, ఎందుకంటే కొంచెం లేట్గా వెళ్ళాము, మళ్ళీ భోజనాలు స్టార్ట్ అయిపోయాయి. ఇది యాక్చువల్గా మాకు తెలిసిన వాళ్ళ క్యాటరింగ్ సెట్, నాకు తర్వాత తెలిసింది అది. నా ఫ్రెండ్ చిన్నప్పుడు ఫ్రెండ్ సువర్చల వాళ్ళని చెప్పని వాళ్ళ క్యాటరింగ్ సెట్. ఇక మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర, కట్మిర్చి, పెరుగు, సాంబారు, అలాగే కొబ్బరి పచ్చడి, మాగాయ కొంచెం అవి కూడా పెట్టారు, ఫ్రైమ్స్ కూడా వేయించారు. వంటలన్నీ అయితే చాలా బాగున్నాయి, ప్యూర్ ఆంధ్ర స్టైల్ అని చెప్పారట. మిరపకాయ బజ్జీ అయితే ఒక రేంజ్లో ఉంది అసలు. ఇది టమాటా పచ్చడి, నెక్స్ట్ కొబ్బరికాయ పచ్చడి, కూర వచ్చి కందా పచ్చడి కూర. అంటే మా స్పెషల్స్ అన్నీ ఇవే ఉంటాయి, ఇంకా వేరే ఉంటాయి కనుక అయితే పనసపట్టు కూర, కొం కందా పచ్చడి ఉంటాయి. మామిడికాయ పప్పు కాబట్టి మిరపకాయలు అసలు ఎంత బాగున్నాయంటే కారంలో కూడా మిరపకాయలు ఇంట్లో చేసుకున్నట్టుగా ఉన్నాయి. అలాగే చామదుంపల ఫ్రై పిల్లలకి ఇష్టం కదా అని చెప్పని ఒక ఫ్రై ఐటెం కూడా చేశారు. దాంతోపాటు ఐస్ క్రీమ్ తెప్పించారు. నెక్స్ట్ అలాగే బూర్లు, పులిహోర కామను. అంటే అన్నీ జాగ్రత్త చెప్పారు, ఎక్కువ కారాలు పులుపులు లేకుండా చేయండి, అంతా మంచిగా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, కమ్మగా ఉండాలి అని చెప్పి మరీ చేయించారు. అందరూ హ్యాపీగా ఫుడ్ని అయితే ఎంజాయ్ చేసాము. ఇది ఇంట్లో పెట్టారట పెద్దమ్మ గారు, ఆవకాయ మాగాయ కొంచెం కొంచెం అవి ఏంటంటే అందరినీ టేస్ట్ చూడమని చెప్పారు. సో వంటలు అన్నీ రెడీ అయిపోయి అందరం ఆకలి మీద, సండే కదా హ్యాపీగా ఇంట్లో పనే ఉండదు, మంచిగా వెళ్ళి చక్కగా అక్కడంతా స్పెండ్ చేసి రావచ్చు అని అనుకున్నాం అనమాట. ప్రతీది అంటే వాళ్ళ ఒక అబ్బాయి బెంగళూరులో ఉంటారు, ఒక అబ్బాయి అమెరికాలో ఉంటారు అనమాట. సో వాళ్ళ వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు కూడా అందంగా ఉండేటట్టుగా ఇల్లుని నీట్గా ఏ బెడ్రూమ్కి ఆ బెడ్రూము, ఎక్కడికక్కడ కబోర్డ్స్ దగ్గర అన్నీ అలా అరేంజ్ చేసుకున్నట్టు, ఇది లేదు ఇది ఉంది అన్న అన్నది మాట లేకుండా అందరికీ అన్నీ చక్కగా అరేంజ్ చేసి పెట్టారు. మేము వెళ్ళిన తర్వాత మేమందరం ముత్తైదులం కదా, యాక్చువల్గా పెద్ద ఆవిడే అయినా కూడా మేము ఇంటికి వచ్చిన ముత్తైదులు అని చెప్పని మా అందరికీ బట్టలు పెట్టారనమాట. జంటలు జంటలుగా అందరికీ బట్టలు పెట్టారు. మేము కూడా మా అత్తయ్య గారు అన్నయ్య కాబట్టి వాళ్ళ ఫ్యామిలీస్లో పెద్దవాళ్ళు వీళ్ళు కాబట్టి మేము కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాము. అందరం కలిసాం కాబట్టి సన్ ఒక హ్యాపీగా అన్నీ మర్చిపోయి మంచిగా కాలక్షేపం చేసుకుని పిల్లలతో ఆడుకుని కబుర్లు చెప్పుకుంటూ, మా అత్తయ్య గారు వాళ్ళు చిన్నప్పుడు పెళ్ళిళ్ళప్పుడు ఎలా ఉండేది, మా అత్తయ్య గారికి మొత్తం మా అత్తయ్య గారు పది తొమ్మిది మంది, వాళ్ళందరిలోకి మా అత్తయ్య గారి పెళ్ళి పల్లకిలో తీసుకొచ్చారు అత్తయ్య గారిని మావయ్య గారిని. చెప్తున్నారు ఎవ్వరికీ అలా జరగలేదు, ఓన్లీ మీ అత్తయ్య గారికి జరిగింది శిరీష అని చెప్పి మా తోటికోడలు పక్క నుంచి కదా బ్లూ శారీ తనకి నాకు చెప్తున్నారు. అప్పట్లో పల్లకిలో ఊరేగిస్తారంటే మామూలు విషయం కాదు, ఊరు ఊరంతా వచ్చి చూశారు. వాళ్ళిద్దరిని పల్లకిలో ఎక్కించి ఒకరికొకరు తలదించుకుని కూర్చున్నారని చెప్పని మా అత్తయ్య గారి పెళ్లి విశేషాలు చెప్తుంటే ఎంత సంతోషంగా అనిపించిందో, కళ్ళ ముందు అలా కట్టినట్టుగా అనిపించింది. అత్తయ్య గారు ఉంటే ఎంత సంతోషిద్దరో కదా, వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి ఎంతైనా పుట్టిల్లు కదా ఆవిడకి, చాలా హ్యాపీ అవుదురు అని అనిపించింది. కోర్స్ మనం ఉండాల్సిన ఆవిడ ఇంకొన్నాళ్ళు ఉండుంటే బాగుండేదని తలుచుకున్నప్పుడల్లా బాధగా ఉంటుంది. ఆ చివరి ఉన్న చూసారా ఎల్లో శారీ పక్కన ఆవిడ అత్తయ్య గారి చెల్లెలు, ఆ పక్కన ఎల్లో శారీ ఆవిడేమో అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు భార్య అనమాట. వాళ్ళ కోడలు ఆ చివర పర్పుల్ శారీ వాళ్ళ కోడలు అమృత అనమాట. సో ఇది మా ఫ్యామిలీ అందరం కలిసి నిన్న గెట్ టుగెదర్ అయ్యింది. ఇగో మా వారు బట్టలు పెడుతున్నసరికి వచ్చారనమాట ఆయన కూడాను, ఇద్దరికి దంపతులుగా పెట్టారు. తర్వాత మేమందరం కలిసి వాళ్ళ బ్లెస్సింగ్స్ మేము తీసుకున్నాం అనమాట. సాయంత్రం దాకా స్పెండ్ చేసి ఫైవ్ వరకు మంచిగా ఐస్ క్రీమ్ తిని టీ తాగి ఏమేం చేయాలో అన్ని మర్యాదలు చేసి మాకు పంపించారు. చీర కూడా చాలా అంటే చాలా బాగుంది. మేమేంటంటే నేను ఫ్రూట్స్ అవి మాత్రం పట్టుకెళ్ళాను, పెద్దవాళ్ళు కదా ఇంకని అవి పట్టుకెళ్ళాను. మెయిన్గా వాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటే చాలు అని అనిపిస్తుంది కదా. నెక్స్ట్ ఈ వీడియో మీకు ఎందుకు షేర్ చేశాను అంటే, మీకు ఇల్లు నేను చూపించదు కానీ ఇల్లు మాత్రం ఆ వయసులో కూడా చాలా నీట్గా పెట్టుకున్నారు పెద్దమ్మ గారు. సో అది నాకు ఇన్స్పిరేషన్గా అనిపించి ఆ ఇన్స్పిరేషన్ విషయాన్ని మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను అనిపించింది. అలాంటి వాళ్ళని చూసినప్పుడు మనం ఇంకా మంచిగా ఇన్స్ ఇన్స్పైర్ అయ్యి మనం బాగా అన్నింటిలోనూ మెయింటైన్ చేసుకోవాలనిపించింది. శ్రావణ మాసం అసలు పూజ చేస్తారు, అమ్మవారు అక్కడ వచ్చి కూర్చుందేమో అన్నట్టుగా ఉంటుంది. నెక్స్ట్ టైం పిక్స్ మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఇది పెద్దమ్మ గారు పెట్టిన చీర అనమాట. నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. మంచి మెరూన్ కలరు, నువ్వు బాగుంటావు కదా నీకు అందుకని ఈ చీర సెలెక్ట్ చేశాను అన్నారు. Thank you అండి, నాకు కూడా చాలా బాగా నచ్చింది అని చెప్పాను అనమాట. మంచి mustard yellow with maroon combination, చిన్నది చందేరి సిల్క్ శారీ ఇది, చాలా బాగుంది. శ్రావణ మాసంలో ఎప్పుడో ఒక శుక్రవారానికి కట్టుకుంటాను, కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను, పెద్దమ్మ గారికి చూపిస్తాను, హ్యాపీ అవుతారు. సో ఇది ఒక చిన్న వీడియో, జస్ట్ ఒక నార్మల్ వీడియో మీకు షేర్ చేశాను, ఒక మంచిగా ఉంటుందని. నచ్చితే కనుక లైక్ చేయండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.